2026 నుండి 2040 వరకు ఇలాంటి రోజు రాదు. ఈ ఏడాది భోగి పండుగ ప్లస్ ఏకాదశి కలిసి వస్తున్నాయి. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. భగ అను పదం నుంచి భోగి అని వచ్చిందని చెబుతారు. భగ అంటే మంటలు లేదా వేడి పుట్టించడం అని అర్థం. భోగి రోజు వేసే మంటలు కేవలం వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి సైతం ఎంతో మేలు చేస్తాయట. ధనుర్మాసంలో ఎక్కువగా రోగాలు వచ్చే అవకాశం ఉండటంతో ఈ సమయంలో ఇంటి ముందు ఆవు పేడతో చేసిన పిడకలు కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుందని, సూక్ష్మజీవులు నశిస్తాయని నమ్మకం. ఇక భోగి మంటలు పెద్దగా రావడానికి రావి చెట్టు, మామిడి చెట్టు, మేడి చెట్టు వంటి ఔషధ చెట్ల బెరళ్లను కాలుస్తారు. ఇవి కాలడానికి ఆవు నెయ్యి వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవి కావడంతో వాటి నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల శరీరంలోని 72,000 నాడులు ఉత్తేజితమవుతాయట. సంక్రాంతి పండగ రోజున సూర్యుడు దక్షిణయానం నుంచి ఉత్తరాయానంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ చలి తట్టుకునేందుకు భోగి మంటలు వేయడంతో సంక్రాంతి పర్వదినాలు ప్రారంభమవుతాయి. ఈ రోజునే భోగి పండుగగా జరుపుకుంటారు. ఆధ్యాత్మికపరంగా చూస్తే దక్షిణయానంలో పడిన కష్టనష్టాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటూ భోగి మంటలను వేస్తారని కూడా చెబుతారు. అయితే భోగి మంటలు వేయడం వెనుక పురాణాల్లో ప్రాచుర్యంలో ఉన్న కథ ఏమిటంటే, వామన అవతారంలో వచ్చిన విష్ణుమూర్తి బలి చక్రవర్తిని అధః పాతాళానికి తొక్కేసిన తర్వాత అతనికి ఓ వరం ఇచ్చాడని చెబుతారు. ఆ వరం ప్రకారం బలి చక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, అలాగే సంక్రాంతి పండుగ ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట శ్రీమహావిష్ణువు. అందుకే సంక్రాంతి ముందు రోజు బలి చక్రవర్తికి ఆహ్వానం పలికేందుకుగాను భోగి మంటలు వేస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. కొత్త ఏడాదిలో భోగి పండుగ రోజు పుష్యమాసం కృష్ణపక్షం ఏకాదశి తిథి జనవరి 13 మధ్యాహ్నం 3:18 నుంచి ప్రారంభమై జనవరి 14 సాయంత్రం 6:07 వరకు కూడా ఉంటుంది. దీనిని షట్తిల ఏకాదశి అంటారు. ఇలా ఏకాదశి రోజు భోగి పండుగ రావడం చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి భోగి రోజున సహజంగానే కొన్ని నియమాలు పాటించాలి. కానీ ఈ ఏడాది వచ్చే భోగి పండుగకు గొప్ప విశిష్టత ఉంది. అదేమిటంటే, రవి ఎప్పుడైతే ధనుర్మాసంలో ప్రారంభమవుతాడో ఆ రోజు నుంచి కూడా తులసి వనంలో ఉదయించినటువంటి స్త్రీమూర్తి గోదాదేవి పెద్దయిన తర్వాత ఆమె విష్ణుమూర్తిని తప్ప మరెవ్వరినీ వివాహం చేసుకోనని పట్టుబట్టడం, పెద్దలు సైతం చేసేదేమీ లేక విష్ణుమూర్తికే ఇచ్చి వివాహం చేసుకోవాలని భావిస్తారు. ఇక గోదాదేవి విష్ణుమూర్తినే పొందాలని భావించి రవి ధనుర్మాసంలో ప్రవేశించినది మొదలు 30 రోజుల పాటు 30 పాసురాలు పాడుతూ పొంగలి మాత్రమే నైవేద్యంగా భుజిస్తూ 30 గడిచిన తర్వాత రంగనాథుడు ప్రత్యక్షమై నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పగా, పెద్దల అంగీకారంతో రంగనాథపురంలో అంగరంగ వైభంగా రంగనాథుడు గోదాదేవికి వివాహం జరిపించడం వంటివి ఈ భోగి పండుగ రోజు జరిగింది. అందుకే ప్రతి ఆలయంలో భోగి పండుగ రోజు గోదా కళ్యాణం నిర్వహిస్తారు. ఇక భోగి పండుగ రోజు ఏకాదశి తిథి కూడా వచ్చింది కాబట్టి ఈ రోజున ఉపవాస నియమాన్ని పాటించినట్లయితే ఎంతో శుభప్రదం. అలాగే ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వుల పిండి లేదా నువ్వుల నూనె శరీరానికి పూసుకుని స్నానం చేయడం, అలాగే స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయడం ఎంతో శుభప్రదం. ఏకాదశి రోజు ఇలా చేయడం వల్ల సకల దోషాలకు నివారణ జరుగుతుందని శాస్త్రోక్తి. అలాగే నువ్వులను ఏదో ఒక రూపంలో తినడం కూడా ఎంతో విశిష్టమైనది. అలాగే ఈ రోజున నువ్వులను దానం చేయడం కూడా ఎంతో విశిష్టమైనది. అలాగే ఏకాదశి విశిష్టమైన రోజున షట్తిల ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం కూడా మంచిది.